Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేట్ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈ రోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు నేషనల్ అల్యూమినియం కంపెనీ లిమిటెడ్ నుండి NALCO నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. దీనిలోని 277 గ్రాడ్యుయేషన్ ఇంజనీరింగ్ ట్రైనింగ్ పోస్టుల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. ఇక ఎలిజిబిలిటీ క్యాండిడేట్లు ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోవడానికి అయితే ఇది మంచి అవకాశం అయితే ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల వారి అభ్యర్థులు అయితే ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. ఇక దీనిలోని పూర్తి వివరాలు చూసుకుంటే కనుక మనకు ఒరిస్సా రాష్ట్రంలోని Bhubaneswar భారత ప్రభుత్వ రంగ ప్రకటన సంస్థ అయిన aluminium company limited graduation engineering training పోస్టుల భర్తీకి అయితే ఆన్లైన్లోనే దరఖాస్తు అయితే కోరుతుంది. ఇక దీనిలోని వివరాలు చూసుకుంటే కనుక మొత్తం టోటల్గా అయితే గ్రాడ్యుయేషన్ ఇంజనీరింగ్ ట్రైనింగ్లో అయితే 277 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక కేటగిరీ వైజ్గా చూసుకుంటే కనుక మనకు దీనిలోని మెకానికల్లోని 127 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. అన్ రిజర్వేషన్ కేటగిరీలో అయితే 52, ఈడబ్ల్యూఎస్లో అయితే 13, ఓబీసీ కేటగిరీ నాన్ క్రిమిలేయర్లు అయితే 34, ఎస్టీ కేటగిరీలో అయితే 8, ఎస్సీలో అయితే 8, పీడబ్ల్యూబీడీలో అయితే 6 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక అదేవిధంగాను ఎలక్ట్రానిక్స్లోని 100 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. అన్ రిజర్వేషన్ కేటగిరీలో అయితే 40, ఈడబ్ల్యూఎస్లో అయితే 10, ఓబీసీ నాన్ క్రిమిలేయర్లు అయితే 27, ఎస్టీ కేటగిరీలో అయితే 7, ఎస్సీ కేటగిరీలో అయితే 16, పీడబ్ల్యూబీడీలో అయితే 5 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇన్స్ట్రక్షనల్ ఇన్స్ట్రుమెంట్స్లోని చూసుకుంటే కనుక 20 పోస్టులు ఖాళీలుగా ఉన్నాయి. అన్ రిజర్వేషన్లో 9, ఈడబ్ల్యూఎస్లో అయితే 2, ఓబీసీ నాన్ క్రిమిలేయర్లు అయితే 5, ఎస్టీ కేటగిరీలో అయితే 1, ఎస్సీలో అయితే 3, టోటల్ ఇది పీడబ్ల్యూబీడీ అయితే 2 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక మెటలాలజీ చూసుకుంటే కనుక 10 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. అన్ రిజర్వేషన్లో 4, ఈడబ్ల్యూఎస్లో అయితే 1, ఓబీసీ నాన్ క్రిమిలేయర్లు అయితే 2, ఎస్టీ కేటగిరీలో అయితే 1, ఎస్సీలో అయితే 2 పోస్టులు ఖాళీలుగా ఉన్నాయి. ఇక కెమికల్ అయితే 13 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. దీనిలోని అన్ రిజర్వేషన్లో 6, తర్వాత ఈడబ్ల్యూఎస్లో అయితే 1, ఓబీసీ నాన్ క్రిమిలేయర్లు అయితే 3, తర్వాత ఎస్టీలో అయితే 1, ఎస్సీ కేటగిరీలో అయితే 2 పోస్టులు, పీడబ్ల్యూబీడీలో అయితే 1 పోస్ట్ అయితే ఖాళీలుగా ఉంది. ఇక కెమిస్ట్రీ చూసుకుంటే కనుక 7 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇది అన్ రిజర్వేషన్ కేటగిరీలో అయితే 5 పోస్టులు, అదేవిధంగా ఓబీసీ నాన్ క్రిమినల్ అయితే 1, ఎస్టీ కేటగిరీలో అయితే 1, అదేవిధంగా ఎస్సీ కేటగిరీలో 1, అదేవిధంగా పీడబ్ల్యూబీడీలో అయితే 1 పోస్ట్ అయితే ఖాళీగా ఉన్నాయి. టోటల్గా 277 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి.
ఇక దీనిలోని రిక్రూట్మెంట్ ఆఫ్ the చూసుకుంటే కనుక, ఇక వీటి మొత్తం ఓవరాల్గా చూసుకుంటే కనుక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వివరాలు చూసుకుంటే కనుక దీనికైతే 60% మార్కులతో అయితే దీనికైతే BE, BTech and mechanical and electronical instrument, metallurgy and chemicals, కెమిస్ట్రీ ఉండాలి. ఎంఎస్సీలో అయితే కెమిస్ట్రీతో పాస్ అయి ఉండాలి. గేట్ 2023 మార్కులు సాధించి ఉండాల్సి ఉంటుంది. ఇక ఏజ్ విషయం చూసుకుంటే కనుక దీనికైతే 2/4/2024 నాటికి 30 సంవత్సరాలు అయితే మించి అయితే ఉండకూడదు. ఇక పే స్కేల్ ప్రకారం చూసుకుంటే కనుక 40,000 రూపాయల నుండి 1,40,000 రూపాయల వరకు అయితే పే స్కేల్ అయితే ఉంటుంది. ఇక సెలక్షన్ ప్రాసెస్ విధానం తీసుకుంటే కనుక దీనికి ఇంజనీరింగ్లో గ్రాడ్యుయేషన్ యాప్టిట్యూడ్ టెస్ట్ 2023 ఆ మార్కులు పర్సనల్ ఇంటర్వ్యూ ఆధారంగా అయితే ఎంపిక అయితే జరుగుతుంది. అదేవిధంగాను దరఖాస్తు అప్లికేషన్ ఫీజు చూసుకుంటే కనుక దీనికి జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూసీ అభ్యర్థులకైతే 500 రూపాయలు అయితే ఉంటుంది. అదే ఇతర కేటగిరీ వారికి అయితే 100 రూపీస్ ఉంటుంది. అంటే ఎస్సీ, ఎస్టీ కేటగిరీ వారికి అయితే 100 రూపాయలు అయితే ఉంటుంది అప్లికేషన్ ఫీజు. ఇక దీనికి ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభించే డేట్ అయితే మనకి మార్చి 4, 2024 నుండి అయితే అప్లికేషన్ అయితే స్టార్ట్ అవుతుంది. దీనికి చివరి డేట్ చూసుకుంటే కనుక ఏప్రిల్ 2వ తారీఖు 2024 వరకు అయితే అప్లికేషన్ వరకు అయితే క్లోజ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్ ఉంటుంది. అక్కడ నుండి మీరు డైరెక్ట్గా అయితే ఈ పీడిఎఫ్ ఫార్మెట్ని డౌన్లోడ్ చేసుకుని పూర్తిగా చదివిన తర్వాత అయితే అప్లై చేసుకోండి. ఇంకా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you for watching.